రెండు వందల యాభై అడుగుల దూరాన్ని హుస్సేన్ గారి యొక్క జత ఇరవై రెండు సెకండ్లు ఈ జత మొదటి రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు.
ఆహా, అసలు సిసలైన జోరు ఇప్పుడు స్పీడ్ పెరుగుతుంది మిత్రమా. హెవీ కాంపిటీషన్ జత తదుపరి జతలు కూడా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఐదు వందల అడుగుల దూరాన్ని హుస్సేన్ గారి యొక్క జత నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో మూడవ రౌండ్.
ఆహా, కేవలం సెకండ్ల వ్యవధిలోనే వ్యత్యాసం మిత్రమా. మామూలు కట్ట కాదు, సనగంలో ఇరవై వేల కట్ట. కట్ట గట్టిగా కొట్టాలంటే కోర్టులో గట్టిగా కొట్టాలి మరి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న వెయ్యి అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. కేవలం ఐదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు.
ఆహా, గమనించాలా?
ఐదవ చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్. ఆరవ రౌండ్ పూర్తి చేసుకుని పదహైదు వందల అడుగుల దూరాన్ని రెండు వెనకబడి ఉన్నారు. పది సెకండ్లు వెనకబడి ఉన్నారు ఆరవ రౌండ్ మస్తాన్ గారు.
హుసేన్ గారు గమనించాలా? రౌండ్ రౌండ్ సెకండ్ల వ్యత్యాసంతో వెళ్తున్నారు. వేగం పెంచాలి మరి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకుని పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
కేవలం మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్న వేగం పెంచాలా? ఆలహరి వీరన్న గారు ఉండాలని మీరు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ రౌండ్.
ఆలహరి వీరన్న గారు మీరు సిద్ధం చేసుకోవాలి. ఇక
పదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదవ రౌండ్లో ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆహా, వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్.
వేగం పెంచాలా హుసేన్ గారు? ఇంకొంచెం వేగం పెంచాలా?
ఆహా, పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదకొండవ రౌండ్లో మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
మొదటి స్థానానికి నువ్వా నేనా ఐదో ఫైవ్ తెలుసుకున్నట్టుగా ప్రదర్శన వేస్తున్నారు మస్తాన్ గారు. కాంపిటీషన్ చేత మొదటి స్థానానికి గట్టి పోటీ ఇచ్చేటువంటి జతలు ఉన్నాయి మిత్రమా. ఆలహరి వీరన్న గారు మీరు సిద్ధం చేసుకోండి, ఇక సమయం లేదు, కల్పించాలి అడ్వాన్స్ గా.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్లో ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్.
వేగం పెంచాలా హుసేన్ గారు? సమయం దగ్గర పడుతుంది, ఇక సమయం లేదు మిత్రమా. శరణమా నీ అవ్వ చికెన్ బిర్యానీ.
ఆరవ రౌండ్ పదమూడవ రౌండ్ పూర్తి చేసుకుని మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదమూడవ రౌండ్లో రెండు సెకండ్లు మాత్రమే వెనకబడి కొనసాగుతున్నారు. మస్తాన్ గారు,
మస్తాన్ గారు కేవలం రెండు సెకండ్లు,
మీకు సమయము మూడు నిమిషాలు మాత్రమే.
సమయం లేదు మిత్రమా, కేవలం ఆఖరి మూడే మూడు నిమిషాలు. ఆలహారి వీరన్న గారు మీరు కల్పించాలి ఇక.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పద్నాలుగవ రౌండ్లో ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాం. ఏడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహైదవ రౌండ్లో పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
వేగం పెంచాలా?
స్పీడ్ పెంచారా, పెట్రోల్ పెంచారా?
వెళ్ళే రౌండ్ పదహారవ రౌండ్. మీకు సమయము రెండు నిమిషములు మాత్రమే.
వేగం పెంచారా హుసేన్ గారు? డీజిల్తో కాదు, కిరోసిన్తో కాదు, ఇప్పుడు అసలు సిసలైన పెట్రోల్తో పెంచారా వేగం? లోడ్ గారు వెళ్ళాలిక.
పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహారవ రౌండ్లో పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పదిహేనవ రౌండ్.
ఆహా, సమయం లేదు మిత్రమా. ఆహా,
పదిహేనవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదిహేనవ రౌండ్లో పద్దెనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఆహా,
సమయం మాత్రమే, ఒక్క నిమిషం మాత్రమే.
సమయం దూరాన్ని లాగాలి. ఆహా, ఇటువైపు వచ్చి ఒక్క అంగుళం లాగిన ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతుంది.
పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషంలో ఇరవై సెకండ్లు సమయం ముప్పై సెకండ్లు మాత్రమే. బాబు, కర్ర
బాబు కర్ర తీసుకో, తీసుకో కర్ర. బాబు అందరు సైడ్ వాళ్ళమ్మా, కర్ర ముట్టొద్దు నాయన, కొలసల ఇంకా అన్నా టేపు ఏంటి
సైడ్ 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 ఉండన్నా, కోర్టు సైడ్ ఉండండి బాబు, సైడ్ ఉండు తమ్ముడు, సైడ్. అలా కోర్టు నుండి గడ్డకెళ్ళాలి, గడ్డకెళ్ళన్నా సైడ్ బండి కోర్టు అవతల. ఐదు వేల ఏడు వందల నాలుగు వేల ఏడు వందల అరవై మూడు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.